ఆ మంటలు ఎక్కడైతే ఆరకుండా ఉండిపోయినాయో అక్కడ ఆ మొదల్ని కొట్టడం ఏదోటి ఇదే డ్రాగ్ చేయాలి కదా, అంతా ఒకటే మ్యాటర్ కదా.
ప్రమాదం జరిగిందని నమ్ముతున్నాం. కాకపోతే ఇది పైదాకా వెళ్ళలేదు. పైదాకా వెళ్ళే లోపు
ఇదంతా ఆడితే సార్, మధ్యాహ్నం నుంచి జరుగుతుంది. ఆకులు అవి ఉండడం వల్ల మొత్తం.
శివార్లో ఉన్నటువంటి దివాన్ చెరువు రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో అగ్ని ప్రమాద ఘటన కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టబోతున్నట్లుగా మంత్రి కందుల దుర్గేష్ వెల్లడిస్తున్నారు. కెమెరా పర్సన్ సత్యప్రకాష్, five seven T V five News, Rajahmundry దివాన్ చెరువు అటవీ ప్రాంతం నుండి.
సత్యనారాయణ, లైట్ లేదు, కొంచెం టార్చ్ టార్చ్ టార్చ్.
అది మనం టైం
అది గాలి ఒకటి మెయిన్ సార్. గాలి ఎక్కువ
తర్వాత మనకి ఇక్కడ ఎక్కువ లిటర్ ఎక్కువ అండి. ఈ లిటర్ వల్ల ఎండిపోయిన ఆకుల వల్ల ఏమవుతాయంటే ఏ చిన్నపాటి దీని మీద ఏం జరిగిందో తీసుకోండి కొంచెం.
ఈ జామాయిలు ఎండాకాలం
దీని మీద అసలు ఎలా జరిగింది అనేది మనం తేల్చాలి కదా విషయం కూడా. ఎక్కడ ఏ తప్పిదం జరిగింది చూడండి. దాని మీద మనం ప్రజలకు కూడా అవేర్నెస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
అలానే సార్.
సిగరెట్లు వేయటం అది.
అలానే అది చాలా వరకు ఈ రోడ్ సైడ్ అంతా కూడా ఫ్లెక్సీలు కట్టిస్తాం సార్. ఆ ఫ్లెక్సీలు కూడా చింపేసి అవి కూడా ఇట్లా చేస్తున్నారు సార్.
మన జనరల్గా లోపలికి ఎవరు రారు కదా?
రారు సార్.
అంటే అక్కడ స్టార్ట్ అయినా లోపలికి వచ్చేస్తుంది కదండి అది కదా. అక్కడ స్టార్ట్ అయినా ఇలా లోపలికి వచ్చేస్తుంది. బయట రోడ్ సైడ్ పడేసినా కూడా వచ్చేస్తుంది. బట్ ఇన్ ఎనీ కేస్ ఒకసారి మీరు దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేయండి. ఎందుకు జరిగిందనేది తెలుసుకోవాలి కదా మనం కూడా. ఊరికే మన అజంప్షన్ ఇది ఏంటి, వాడు ఎవరో సిగరెట్ పడేసి ఉంటారు. అలా కాకుండా what is the fact అనేది కూడా తీసుకోవాలి.
అలానే సార్.
డిఎఫ్ఓ గారు మానవ తప్పిదంగానే కనబడతా ఉంది, మ్యాన్ మేడ్ డిజాస్టర్లా కనబడతా ఉంది. ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ రకమైనటువంటి పెద్ద ప్రమాదాలు ఎప్పుడూ కూడా ఈ ప్రాంతంలో జరగలే. ఈ అభయారణ్యం చాలా పెద్ద విస్తీర్ణంలో ఉన్నటువంటి అభయారణ్యం. ఇక్కడ నాకు తెలిసి ఈ లిట్టర్ ఏదైతే ఉందో, ఆకులు రాలిపోయి అవి ఎండిపోయిన తర్వాత వాటి మీద ఏదో రకమైనటువంటి మానవ ప్రమేయంతో జరిగినటువంటి ఈ ప్రమాదం, ఆ లిటర్ కాలిపోవటం వల్ల, ఆకులు అవి కాలిపోవటం వల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని నమ్ముతున్నాం. కాకపోతే ఇది పైదాకా వెళ్ళలేదు. పైదాకా వెళ్ళే లోపులోనే అ- అగ్నిమాపక సిబ్బంది వచ్చి దాన్ని ఆపేయటం జరిగింది. ప్రమాదాన్ని తగ్గించాం. కానీ మొత్తానికి ఎక్కువ విస్తీర్ణంలో మనకి ఇది కాలిపోయినటువంటి ప్రదేశం కనబడతా ఉంది. దీని ప్రకారం చూస్తే కింద ఉన్నటువంటి లిటర్ మొత్తం కూడా బాగా కాలిపోయింది. కాకపోతే చెట్లకు పెద్దగా ఇబ్బంది రాలేదు. కానీ దీనికి సమయోచితంగా అగ్నిమాపక సిబ్బంది వారు మేలుకుని చేసినటువంటి కారణం ఒకటైతే, రెండోది ఇవి పెద్దగా చెట్లు పైకి వెళ్ళకపోవడం కూడా కారణంతో ఆపారు. అయితే సమర్థవంతంగా పనిచేశారు. కాకపోతే మీరన్నట్లుగా ఇది కంట్రోల్ చేసి ఉండకపోతే మాత్రం చాలా పెద్ద ప్రమాదం జరిగేది. దీని లోపలికి వచ్చి దీన్ని కంట్రోల్ చేసేటువంటి వ్యవస్థ కూడా మనకి ఈ రూట్లోకి రాదు. అటువంటి విధానంలో మనం టైంకి వాళ్ళు తీసుకున్నటువంటిది ఒక ఎత్తు అయితే, ఇంకా ఇది ప్రమాదం ముందుకు వెళ్ళిపోక ముందే రావటం వల్ల కూడా కొంత మనకి దీన్ని అరికట్టగలిగాం. ఏదైనప్పటికీ కూడా మన అందరం కలిసి ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులతో పాటు ప్రజల మీద కూడా ఉంది. ప్రజలు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేటువంటి కొంచెం తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం తరపున అధికార యంత్రాంగం మాత్రమే కాకుండా అనేక రకాలైన కమిటీలు ఉన్నాయి. అటవీ సంపదని పరిరక్షించాలనేటువంటి ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి. దాని ప్రకారం ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉంటాం. కానీ ఏదైనప్పటికీ దీని మీద అవేర్నెస్ రావడం ఒకటి, ప్రజల్లో ఆ చైతన్యం రావడం అనేది చాలా ముఖ్యం. దీనికి సంబంధించి అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద సమగ్రంగా ఆలోచిస్తూ ఉన్నారు. రా.